Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కామెంట్ కూడా చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే నైట్ తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా పిల్లల్ని ఇద్దరిని చూసుకుంటూ వంట పని అయితే చేసుకుంటున్నాను. కర్రీ వచ్చేసి ములక్కాయ ములక్కాయ టమాటా ములక్కాయ టమాటా కర్రీ అయితే వండుతున్నాను అనమాట. చూడండి నాతో పాటు మీరు కూడా వీడియో, నేను వీడియో చేస్తూ ఉంటా, మీరు చూస్తూ ఉండండి, ఓకేనా? ఒక ఆడపిల్ల పెళ్ళైన తర్వాత ఏంటంటే అత్తవారింట్లో ఎక్కువ రోజులు ఉండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకోకుండా ఉన్నారనుకో, అదేంటి వాళ్ళ అత్త మామ సరిగా చూసుకోవట్లేదా, వాళ్ళంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు అంటున్నారా ఏంటి అనేసి అట్లా డౌట్ పడతారనమాట. పక్కింటోళ్ళు ఉంటారు కదా, ఇక నా మీద నీ మీద సాడీలు చెప్పేటోళ్ళు. అట్లాంటి వాళ్ళు అత్తగారింట్లో మనం ఎక్కువ రోజులు ఉన్నా ఏంటి మీ అమ్మాయి ఇంకా రావట్లేదు, ఏమైనా మీ వాళ్ళ అత్త మామ ఏమైనా తిడుతున్నారా, వాళ్ళ ఆయన ఏమన్నా తిడుతున్నారా అని లోతులు లాగుతూ ఉంటారనమాట. అట్లా ఎక్కువ రోజులు అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే, అదే అత్త మామ వాళ్ళ ఆయన సరే నువ్వు మీ ఇంటికి వెళ్ళక చాలా రోజులైంది కదా, వెళ్ళు, వెళ్ళేసి మీ అమ్మ నాన్నని చూసి ఒక పది పదిహేను రోజులు ఉండిరా, ఇప్పుడు మాకు కూడా ఏం పని లేదు కదా, ఒకవేళ పొరపాటున వాళ్ళు పది రోజులు ఉండి రమ్మన్నారనుకో, ఇక ఇంటి పక్కన వాళ్ళకి ఇక ఎక్కలేని ఏడుపు అనమాట. ఇంటి పక్కన వాళ్ళకి, ఊళ్ళో ఉన్న వాళ్ళకి ఇంకా. ఎందుకంటే ఏంది వచ్చి ఎన్ని రోజులు అవుతుంది అయినా వాళ్ళ ఇంటికి పోవట్లే, పది రోజులు దాటింది, పదిహేను రోజులు దాటింది, ఎందుకు వెళ్ళట్లే మీ అమ్మాయి అని ఇక డైరెక్ట్ ఇంటి పక్కన వాళ్ళతో అని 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 మళ్ళీ డైరెక్ట్గా వాళ్ళ ఇంటికే వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నతో అంటారనమాట. ఏమని, ఏంటి మీ అమ్మాయిని పంపించట్లేదు, ఎన్ని రోజులు అయింది కదా వచ్చి, పది రోజులు దాటింది కదా, ఏంటి ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా, వాళ్ళ అత్త ఏమైనా అంటుందా, వాళ్ళ మామ ఏమన్నా అంటుండా, వాళ్ళ ఆయన ఏమైనా అంటుండా అని అట్లా లోతులు గుంజుతూ ఉంటారనమాట. మనము మన అత్తగారోళ్ళు అమ్మగారోళ్ళు మంచిగానే ఉంటారు, కానీ ఎక్కడ లేనిదంతా వాళ్ళకే చుట్టుకుంటూ ఉంటుంది అనమాట. కుక్కలు అనంగా మొత్తుకుంటూ ఉంటాయి అంటారు కదా వీధి కుక్కలు, అట్లా ఇంటి పక్కన వాళ్ళు అది ఇదని ఒకరు ఎక్కువ రోజులు అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నా ప్రాబ్లమే, అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఉన్నా ప్రాబ్లమే. సమాజంలో అట్లున్నది, లోకులు కాకులు ఎగుస్తారని అంటారు కదా, ఇదన్నమాట ఎగ్జాంపుల్ అయితే. ఎక్కువ రోజులు ఉన్నా వాళ్ళకి డౌట్ వస్తూ ఉంటుంది, ఏంటి వాళ్ళు మంచిగా చూసుకోవట్లేదా అనేసి. మీరేమంటారు, ఈ మాట నిజమా కాదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఏంటంటే పిల్లలకి అక్కడ పాపడాలు అయితే ఎంచుతున్నాను అనమాట, తింటారు కదా అనేసి. మా బాబు చూడండి అక్కడున్న డబ్బాలన్నీ అక్కడున్న డబ్బాలన్నీ ఇంకా మోస్తూ ఉన్నాడు అనమాట. అక్కడున్న డబ్బాలు వాళ్ళ అన్నయ్య అన్నయ్య తమ్ముడు చెల్లె ఇద్దరైతే ఇంకా ఆడికి ఈడికైతే మోస్తూ ఉన్నారు.
ఆడికి ఈడికి మోస్తూ ఉన్నారు. నేను ఇంకేంటంటే బియ్యం అయితే కడుగుతూ ఉన్నాను అనమాట. బియ్యం కడిగేసి ఇంకా వంట అయితే పూర్తి చేసుకుంటా. వాళ్ళు వచ్చేస్తారు, మళ్ళీ టైం అవుతూ ఉంటుంది కదా. నైన్ థర్టీ కల్లా నేను వంట ప్రిపేర్ చేయాలి. పిల్లలకి ఇద్దరికి తినిపించి పడుకోబెట్టాలి వాళ్ళని. ఒకసారి పడుకుంటారు, లేకపోతే మాతో పాటే పడుకుంటారు వాళ్ళు, అట్లా అనమాట. అందుకే ఇక తొందర తొందరగా వంట చేసుకుంటూ వాళ్ళకి తినిపిస్తే వాళ్ళు ఎప్పుడు పడుకున్నా కూడా పెద్ద ప్రాబ్లం అయితే కాదు నాకు. చికాకు చేసినంతసేపు చేస్తూనే ఉంటారు. ఇంకా వాళ్ళ నాన్న వాళ్ళ వెనక వచ్చినాక వాళ్ళతో ఆడుతూ ఉంటారు, మంచిగానే ఉంటారు. నేను ఉన్నంతసేపే నాతో చికాకు చేస్తూ ఉంటారు. ఒక్కదాన్ని కదా, అది పెట్టని ఇది పెట్టని ఏది పెట్టినా చూడట్లే బాబు టీవీలో. ఓకే అది ఇది అని పెట్టమనేసి అంటూ ఉంటాడు. పాప అయితే ఇక మంచిగానే ఆడుకుంటుంది, బాబు అంత చికాకు అయితే చేయదు, మంచిగానే ఉంటుంది. ఇంకా కర్రీ అయితే అయిపోవడానికి వచ్చింది. కర్రీ మొత్తం నేనైతే వండేది, వీడియో అయితే తీయలేదు. కొంచెం పిల్లలు చికాకు చేస్తూ ఉంటే వాళ్ళని చూసుకుంటూ అయితే తీస్తూ ఉన్నా. ఇక్కడ ఏంటంటే పాపకు పాలు అయితే పెడదామనేసి వేడి చేస్తూ ఉన్నాను. ఇంకా చూడండి పా పిల్లలు ఇద్దరు ఇక్కడే ఉన్నారనమాట నా కాడే. బాబుకు అయితే చూపెడుతున్నా చూడండి, హాయ్ చెప్పమంటే చెప్తా ఉన్నాడు అనమాట బాబు. తర్వాత మళ్ళీ పాప కూడా వస్తుంది. పాప అక్కడి నుంచి చూస్తూ ఉందనమాట. ఆమెను కూడా చెప్పాలంట హాయ్ అని చెప్పాలట, కింద ఉండి చెప్తా ఉన్నది ఆమె. చూడండి పాప కూడా ఎత్తుకుంటా ఇప్పుడైతే. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye bye.